అదే నాన్న, అక్కడే సంబంధించిన ఆపారు. ఆపిన వెంటనే ఏమైందంటే
అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, దేనికి వెళ్తారు, ఎలాగ ఆపారు, అక్కడి నుంచి స్టార్ట్.
ఓకే. గరుగుబిల్లి నుంచి మేము విజయనగరము అంటే డ్రాపింగ్ దింపడానికి అనేసి వెళ్తాను. అయితే సంబం జంక్షన్లో ఆపేసి బర్త్డే సెలబ్రేషన్ చెప్పు తమ్ముడు అనేసి ఇలా బెదిరించి ఏమొచ్చి 100 రూపాయలు ఇస్తారు ఎవరా ఇలాగ బెదిరించారు. బెదిరిస్తే ఏమొచ్చి మేము భయపడిపోయి గొల్లపేట వెళ్ళిపోయినాం. గొల్లపేట వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే భయపడిపోయి ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళి గేటు కొట్టాం. గేటు కొట్టిన వెంటనే వాళ్ళు వచ్చారు. వచ్చిన వెంటనే ఏమైందంటే నన్ను కొట్టేశారు. కొట్టేసిన వెంటనే అయిపోయింది. అయిపోయిన వెంటనే ఏమొచ్చి ఇలాగ పిల్లని ఇలాగే షూ నాకమంటారు. నాకమంటే ఏమొచ్చి సరేలే అనుకుని వస్తాం. అయిపోయింది.
పిల్ల షూ నాకిందా?
అయితే ఏమొచ్చి ఇలాగే మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు వీళ్ళందరూ చాలా గోల గోల చేస్తారు. స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. ఇదే.
ఎంతమంది ఉంటారు?
అలా ఎనిమిది మంది.
ఆవిడ మీరు అన్నారా తల్లిని, ఆ అమ్మాయి, పాప వాళ్ళ తల్లిని?
అన్నారు.
ఏమన్నారు?
అంటే ఇలాగే ఆటో ఎక్కి ఆవిడని కొట్టడం ఇలాగే చేశారు.
కొట్టారు, అందరినీ కొట్టారు. గొల్లపేట వచ్చారు కదా, అక్కడ ఏటైంది?
గొల్లపేట దగ్గర ఆపేసి ఏమొచ్చి వచ్చారు, వచ్చి కొట్టేశారు నన్ను బాగా.
మీరు ఆ ఊర్లో వాళ్ళకి చెప్పారా? ఫిర్యాదు చేశారా?
ఊర్లో వాళ్ళు వచ్చారు. ఊర్లో వాళ్ళు వచ్చి కొట్టడం జరిగింది. కొట్టడం జరిగిన వెంటనే ఇంకా ఇటు అటు పారిపోయినారు అంతే. అదయింది.
పిల్ల షూ నాకింది.
నాకింది.
ఎన్ని సంవత్సరాల పాప ఉంటుంది?
2, 3 సంవత్సరాలు ఉంటుంది.
3 సంవత్సరాలు పాప.
అంతే.
పాప పేరు ఏమైనా ఐడియా ఉందా?
పాప పేరు లేదండి.
పత్రికా సోదరులందరికీ నా నమస్కారాలు. విజయనగరం జిల్లా గరివిడి మండలం, 6th 8th 24, 7th 8th 24, అంటే 6th intervening night 12:30, 1 గంట సమయంలో మెరకముడిదాం మండలం గరుగుబిల్లి విలేజ్, క్లియర్ వస్తుంది. గరుగుబిల్లి విలేజ్ నుంచి విజయనగరం రైల్వే స్టేషన్కి అని చెప్పి ఒక ఆటోలో ఒక ఫైవ్ పర్సన్స్ పాసెంజర్స్తో మూవ్ అయ్యి వస్తుండగా కాపుసంభం విలేజ్ వచ్చినప్పటికీ ఒక ఏడుగురు వ్యక్తులు అడ్డగాసి ఆటో డ్రైవర్ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వాలి, లేకపోతే మేము చంపుతామని బెదిరించడం, ఆ బెదిరించిన తదుపరి ఎవరూ లేకపోవడంతో ఆయన తప్పించుకుని పక్కనున్న విలేజ్ వైపు వెళ్ళే మార్గంలో వాళ్ళని వెంబడించడం జరిగింది. ఈ క్రమంలో వెంబడించిన క్రమంలో ఆటో డ్రైవరు చాకచక్యంతో విలేజ్లోకి వెళ్ళి విలేజ్ వాళ్ళ ఎల్డర్స్ని అంటే తలుపులను తట్టి అందరిని లేపడం జరిగింది. ఈ లేపే క్రమంలో ఆయన జేబులో ఉన్న 100 రూపాయలు లాక్కొని పారిపోవటం జరిగింది. పారిపోయిన క్రమంలో మాకు వెంటనే వెనువెంటనే 100 కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన వెంటనే మాకు సమాచారం వచ్చిన వెంటనే మేము అంటే ఎస్ఐగా నేను మా సిబ్బందితో రష్ అయ్యి వాళ్ళని పికప్ చేసి, వాళ్ళంటే ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని హాస్పిటల్ జాయిన్ చేసి, ఈ చర్యకి పాల్పడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళని పికప్ చేయడం జరిగింది. పికప్ చేసి వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎందుకు ఇలా చేశారని చెప్పేసి వెంటనే ఆరా తీయడం జరిగింది. వీళ్ళంతా కూడాను ఈ ఏడుగురు కుర్రోళ్ళు కూడా మెరకముడిదాం మండలం, గుర్ల మండలం, గరివిడి మండలం, చీపురుపల్లి మండలం వేరు వేరు విలేజ్కి చెందిన వారు ఉన్నారు. ఈ విలేజ్కి చెందిన వారిలో అంతా కూడాను వీళ్ళు బర్త్డే సెలబ్రేషన్ కోసం అని చెప్పేసి వచ్చి అక్కడ ఉండి దారి కాసి వస్తున్న ఆటోలు కానీ బైకులు కానీ ఆపి డబ్బులు అడగటం జరిగింది. ఈ జరిగే క్రమంలో ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో గుడివాడ సోంబాబు అనే వ్యక్తిని ఆపి డబ్బులు అడిగిన వెంటనే ఇవ్వకపోతే చంపుతామని బెదిరించడం, బెదిరించడం కాకపోతే బెదిరించడమే కాకుండా చంపుతామని హెచ్చరించడం, వీటికి భయపడి తప్పించుకొని వెళ్ళిపోతున్నా కూడా వదలకుండా వెంబడించడంతో వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టు తరలించడం జరిగింది. వీళ్ళు అక్కడ రావటానికి ఉపయోగించిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో కారు AP 39 BD 6076, అలాగే టూ వీలర్ AP 35 N 6595 రెండింటిని కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది. వారికి రిమాండ్ కూడా ఇవ్వటం జరిగింది. తదుపరి ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా కఠినమైన శిక్షలు, కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలకి మా యొక్క మనవి, పోలీసు వారి మనవి ఏంటంటే, రాత్రి 10 గంటలు దాటిన తర్వాత ఎవరు మద్యం సేవించి బహిరంగంగా మద్యం సేవించి తిరిగినా, మద్యం సేవించి బండి నడిపినా పట్టుకొని చట్టపరంగా చర్యలు తీసుకునబడతాయి. అలాగే ఈ విధంగా రోడ్ల మీద ప్రయాణం చేస్తున్న వాహనాలను ఆపి, ముఖ్యంగా ప్రయాణం చేస్తున్న వాహనాలను కార్ అయితేనేమి, బస్ అయితేనేమి, టూ వీలర్ అయితేనేమి, ఏ వెహికల్ అయినా ఆపి అడ్డగించి డబ్బుల్ని ఇవ్వాలని డిమాండ్ చేసినా కూడా వెంటనే మేము పోలీసు వారు ఎల్లవేళలా ఉంటారు, వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని పట్టుకొని తదనుగుణంగా చర్యలు తీసుకోబడతాయని చెప్తున్నాము.
ఆటోలో ఉన్న మహిళలపై కూడా దౌర్జన్యం చేశారని సమాచారం.